ఐదు నెంబర్ ఐదు నెంబర్ వచ్చింది నాకు.
అంటే ఒకే కలర్
రెండు చేతులు ఆడ ఒకటి కింద పడిపోయింది.
ఐదు సార్లు
ఒకటి కింద పడిపోయింది. అది దానికి పెట్టకు, అది దానికి సెపరేట్.
అయ్యో
టైం లేదు, కంగారు
టైం లేకున్నా కంగారే.
టైం లిమిట్ లేదు కదా.
నాలుగు.
నాలుగు ఒకటే కలర్ నాలుగు రబ్బర్ బ్యాండ్స్ తీసుకో.
ఏం చేయాలి అయితే?
అవి కౌంట్, అవి కౌంట్.
ఇక్కడే పెట్టుకోవాలి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఒక చేయి కన్నా పెట్టుకోండి కదా.
ఆడు.
ఎవరు ఆట అయిపోతే వాళ్ళు
అక్క దీనికి పెట్టు, ఒకటి పడింది కింద అక్కడ.
అవి ఆపేయండి.
ఆహా, సరే.
జ్యోతి పెట్టింది.
ఒకటే కలర్ అక్క, కంగారు లేదక్క. టైం లేదు, నిదానం, కంగారు
టైం లిమిట్ ఏం లేదు పిన్ని.
ఎలా అయినా పర్వాలేదు. కానీ ఐదు
ఒకటి పెట్టరా?
ఐదు, ఐదు, నాలుగు, ఆరు పడితే మంచిది.
ఆరు. ఒకటే కలర్.
రాణి, కొంచెం వాటర్.
అది ఎలా అంటే ఎక్కువైపోతుంది కదా.
లక్కీ.
ఎంత పడింది? నాలుగు.
తమలపాకు.
అదే చెప్తుంది పద్మ, కాలికి చిన్నగా ప్యాచ్ అయిందంటే ఇక్కడ కుట్లు పడింది అంట.
ఆరు.
తీసుకొస్తారు.
ఉమాల ఉమాల ఆయన మాట్లాడుతున్నారు కదా.
గవర్నమెంట్
కాదు.
అది దాని మీద
ఉమాల ఆయన
ఆరు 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 ఆరు.
ఇంకే ఎక్కువే, పన్నెండు పన్నెండు.
ఎంత? రెండు. రెండే రెండే. ఒకటే కలర్ పెట్టు. ఆ, రెండు. ఆరు.
గ్రీన్ పెట్టు.
ఒకటే కలరు, ఒకటే కలరు సిక్స్. ఏం కాదు, పర్లేదు.
ఇవాళ వెళ్దామా? వస్తావా మరి? ఇటు వచ్చేస్తావా?
సుమాకి లేదట.
ఎన్ని? రెండా?
పద్మక్క పైన కూర్చో.
అంటే ఫోన్లో వీడియో
ఐదు.
టైం లేదు, ఓన్లీ ఫైవ్ టైమ్స్, టైం ఏం లేదు. ఎంత? నా ఆరా? భారతి, నువ్వు వాడేవా? ఆ? ఆ?
ఇది నువ్వు ఫోన్ చేసాను రూపాయి పదకొండు.
అదే అన్న, అట్లా చిన్న చిన్న ముక్కలు పంపించుకునే బదులు. ఎన్ని? ఒక ఇంకా ఆడట్లేదు.
ఇవ్వ ఇవ్వ అంటే రెండు సార్లు ఇచ్చా నాకు ఇంత.
లావుగా ఇదంతే రెండే రెండు.
ఎంత? రెండా? మళ్ళీ రెండేనా? ఎందుకు? ఆకులు పద్మకు కొట్టుకున్నట్టు కొట్టుకో. ఆహా, ఆకులు పద్మకు కొట్టుకున్నట్టు కొట్టుకో.
ఆరు.
ఆరు.
టూ వన్
ఇంకో క్లాస్
టూ వన్ పడ్డాయట.
తర్వాత కలుపుకోండి ఫోన్లో.
ఆరు ఆరు.
అందరు ఇలా పెట్టి ఉంచొద్దా?
ఇప్పుడు ఇలా పెడతాం మేము.
ఆ.
ఏ క్లాత్ దేనికి?
ఆరు. ఎంత? రెండు.
గేమ్ ఆడేసి
ఆరే దాకా ఇక్కడే ఉండాలి.
ఏది స్టార్ట్ ఏది వేస్తున్నావు?
ఎవరికి జ్యోతికి పెట్టుకున్నావా?
ఫోర్.
వెనక పెట్టమ్మా, వెనక్కి వెనక్కి.
ఈ చేతికి పెట్టలేదు.
రెండు చేతి పెట్టేసుకుంటా ఇక్కడ. కుక్క
నడుచుకొని వెళ్ళిపోద్ది, ఏముంది?
ఎవరో డిజైన్ అడిగిండ్రు.
ఇలా ఇలా రౌండ్గా పెట్టావా?
సిక్స్.
అది కలిపేయాలి.
చందమామే పెద్దది పెట్టుకుంటాను నేను.
పెట్టుకోవాలి ఉంటుంది ఇలాగా.
ఆంటీ రండి. ఎట్లున్నారు అంకుల్?
వచ్చేసింది అక్క.
ఇంటికి వచ్చిందా?
త్రీ. ఫోర్.
రాధాకియా?
ఓకే, నాలుగు.
రాజపిండి వచ్చేసింది.
ఇప్పుడు మళ్ళీ ఇంటికి వెళ్ళి పూజ చేసుకుని
కొంచెం మోహన్కి.
తీసుకొచ్చారా?
తీసుకెళ్ళు, మేము మనవాడికి కూడా వచ్చి
నాకు కొంచెం లేట్ అయిద్ది ఆంటీ.
పిల్లలకి అప్పుడే పెట్టొద్దమ్మా, జల్ది.
గంట పట్టచ్చు. ఆహా లేదు, మైదా పెట్టుకుంటున్నాం.
పిల్లలకు పెట్టలేదు, కోడలికి.
ఆ, ఆ.
పెంచుకుంటే
ఆ, సరే సరే సరే.
చేతులు కట్టి పెట్టేసుకుంటారు.
కలర్ వేసుకున్నాను, లేకపోతే జుట్టు పెట్టేసుకుంటాను.
ఆ, సరే సరే.
అందరికి కావాలి, వద్దులే కదా, సరిపోతుంది.
ఉమ్, ఉమ్.
చేతికి పెట్టు, వెయ్యి, వెయ్యి. కాళ్ళకేం పెట్టుకోను, చేతులకే. ఇప్పుడు రాత్రి కూడా అసలు పెట్టుకోను కాళ్ళకి. ఉమ్, సరే. నాకు చేతులకు పెట్టాను, అది ఇచ్చేసాను. ఆంటీ రండి. జ్యోతి ఏం చేస్తుంది ఇంకా?
ఎన్ని?
ఆరు ఆరు
ఐదు.
మూడు ఆరు.
పద్దెనిమిది.
ఆరు ఆరు ఐదు.
అదే అంటున్నా.
ఒక ఐదు, ఇంకొక ఐదు, ఒకటి నాలుగు.
పదిహేడు.
నాలుగు.